ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా అన్నమయ్య జిల్లా రాజంపేటలోని రామ్నగర్లో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణ సమతుల్యం పాటించాలని, స్వచ్ఛమైన పర్యావరణం మంచి జీవితం ఇవ్వడంతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధులు పుట్టగొడుగుల ఆదినారాయణ, పట్టణ అధ్యక్షులు వివి రమణ, పట్టణ ఉపాధ్యక్షులు పి మహేష్, స్థానిక నాయకులు నాగేంద్ర, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు తీసినా పెడతా, కిందికి పోతుందేమో. చాలు చాలు చాలు. నువ్వు కట్టు నీళ్ళు కంపల్సరీ వస్తాను. మళ్ళీ నేను చేస్తాను అది రాయి తీసేసి. మీరు ఫార్మల్గా చేస్తాను.
ఇది కట్టు ఒకటి నాటాల.
నేను చేస్తానా?
నాటుకొని.
సార్ ఒకరు తలకాయ పెట్ట.